సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచ కప్లో శ్రీకాంత్ క్యాచ్, రెండు వేల పదకొండులో వన్డే ప్రపంచ కప్లో ధోని సిక్సర్. భారత్ క్రికెట్లోనే కాదు, ప్రపంచ క్రికెట్ చరిత్రలోనే ప్రత్యేకంగా నిలిచిపోయిన సందర్భాలివి. ఈ ప్రపంచ కప్లోనూ అలాంటి చిరస్మరణీయమైన క్యాచ్ suryakumar yadav అందుకున్నారు. టీ ట్వంటీ ప్రపంచ కప్ను కైవసం చేసుకోవాలంటే సఫారీలకు చివరి ఓవర్లో పదహారు పరుగులు అవసరం. చేతిలో బంతితో హార్దిక్, బ్యాట్ను డేవిడ్ మిల్లర్ సిద్ధంగా ఉన్నారు. మ్యాచ్ ఇండియా వైపు వచ్చిందని అనుకోవడానికి లేదు, ఎందుకంటే అక్కడున్నది జైంట్ కిల్లర్గా పేరున్న డేవిడ్ మిల్లర్ కాబట్టి ఏదైనా సాధ్యమే. హార్దిక్ పాండ్యా వేసిన తొలి బంతిని మిల్లర్ అలవోకగా బౌండరీ అవతలికి కొట్టేశాడు. అందరూ ఆ బంతిని సిక్సర్ అనే భావించారు. కానీ మెరుపు తీగలు దూసుకొచ్చిన suryakumar yadav అద్భుతమైన క్యాచ్ అందుకున్నాడు. అసాధ్యంలా కనిపించిన ఆ క్యాచ్ను బౌండరీ లైన్కు యువతల అందుకొని అవతలికి వెళ్తూనే బంతిని మైదానంలోకి విసిరేసి మళ్లీ చాలా అద్భుతంగా క్యాచ్ పట్టేశాడు. రన్నింగ్ చేస్తూ పూర్తి బ్యాలెన్సింగ్ బౌండరీ లైన్ను తాకకుండా సూర్య పట్టిన ఆ అద్భుతమైన క్యాచ్ టీమిండియాకు ప్రపంచ కప్ను అందించిందంటే అతిశయోక్తి కాదు. ఒకవేళ బంతి గనక సిక్స్ వెళ్తే సమీకరణం ఐదు బంతుల్లో పది పరుగులుగా మారిపోయేది. అక్కడ విధ్వంసకర బ్యాటర్ మిల్లర్ ఆ లక్ష్యాన్ని తేలిగ్గానే ముగించేవాడు. అందుకే సూర్య పట్టిన ఈ క్యాచే మ్యాచ్ను పూర్తిగా టీమిండియా చేతిలోకి వచ్చేలా చేసింది. అనంతరం చివరి ఐదు బంతుల్లో ఎనిమిది పరుగులే ఇచ్చి భారత్ చిరస్మరణీయమైన విజయాన్ని సొంతం చేసుకుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.